ఐదేళ్ల ప్రేమ, నాలుగేళ్ల పెళ్లి బంధాన్ని విడాకులతో ముగించేసిన నాగచైతన్య సమంతలలో ముందుగా నాగచైతన్య చాలా ఫాస్ట్గా మూవ్ ఆన్ అయ్యి హీరోయిన్ శోభితా ధూళిపాళ్లను ప్రేమ వివాహం చేసుకున్నారు. samantha మాత్రం విడాకుల పెయిన్తో పాటుగా మయోసైటిస్ వ్యాధి బారిన పడి కోలుకొని తన కెరీర్లో బిజీగా ఉంది. ఆమె విషయంలో ఎన్నో రూమర్స్ సోషల్ మీడియాలో వినబడుతున్నా ప్రస్తుతం సింగిల్ స్టేటస్నే మెయింటైన్ చేస్తున్న samantha రెండో పెళ్లిపై రకరకాలుగా స్పందిస్తుంది. ఒకసారి నేను సింగిల్ అయినా ప్రస్తుతం హ్యాపీగా ఉన్నా అంటుంది. మరోసారి రెండో పెళ్లి చేసుకుంటే తప్పేమీ లేదంటుంది. తాజాగా samantha మరోసారి రెండో పెళ్లిపై ఇండైరెక్ట్ ట్వీట్ పెట్టింది. ఆమె జాతకాలకు సంబంధించి కన్యా, మకర, మిథునం రాశులకు సంబంధించి కొన్ని రాశి ఫలాలు పోస్ట్ చేయడం ఇంట్రెస్టింగ్గా మారింది. రెండు వేల ఇరవై ఐదు ఏడాది చాలా బిజీగా ఉండే సంవత్సరం. ఈ వృత్తిలో ముందుకెళ్లడమే కాదు, బోలెడంత సంపాదించుకోవచ్చు. చాలా నమ్మకమైన, ప్రేమించే పార్ట్నర్. ఫ్యూచర్లో పెద్ద పెద్ద లక్ష్యాలను సాధించడం, తల్లి లేదా తండ్రి అయ్యే అవకాశం అంటూ samantha చేసిన పోస్టుపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. samantha నమ్మకమైన పార్ట్నర్ గురించి మాట్లాడుతుంది అంటే ఆమె రెండో పెళ్లిపై ఇంట్రెస్ట్ చూపిస్తుందంటూ అందరూ మాట్లాడుకోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో హైలైట్ అయింది.